అందరికీ నమస్కారం. నేషనల్ క్రష్ రష్మికకు నిశ్చితార్థం, ఇది సంచలనమైన వార్త అని చెప్పాలి. మరి హీరో విజయ్ దేవరకొండకి రష్మికకి కలిపి నిన్న నిశ్చితార్థం జరిగింది. మరి ఈ విషయం మీద సీనియర్ సినిమా జర్నలిస్టు విజయ్ దేవరకొండకి సన్నిహితుడు సురేష్ కవిరాయన్ గారు మన గెస్ట్గా ఉన్నారు. ఆయన ఏమనుకుంటున్నారు, ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ కవిరాయన్ గారు.
నమస్తే హేమసుందర్ గారు.
మీకు సన్నిహితుడు మీ హీరో గారు విజయ్ దేవరకొండ గారు రష్మికని పెళ్లి చేసుకోబోతున్నారు అనేది సంతోషమే.
సంతోషమే కదండి.
సినిమా వాళ్ళ వివాహాలని అసలు ఎలా చూడాలి? ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు ఎప్పుడో 2018లో గీత గోవిందంతో పరిచయం అయింది వాళ్ళిద్దరికీ. అది ప్రేమగా మారి ఇప్పుడు దాదాపు 7 సంవత్సరాలు వాళ్ళు ట్రావెల్ అయ్యారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏది విజయ్ దేవరకొండ రష్మిక మందాన ప్రేమలో ఉన్నారు, ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటారు అని. అది నిన్న నిశ్చితార్థం నిన్న జరిగింది.
అంటే నిశ్చితార్థం కూడా ఎవరిని పిలవకుండా
అంటే చాలా అవును, ఎవరిని పిలవలేదు, మీడియా వాళ్ళకి కూడా ఏమి చెప్పలేదు. వాళ్ళ ఇంట్లో దగ్గర బంధువులు వాళ్ళ తాలూకా వాళ్ళతో చేసుకున్నారు. ఈ వివాహం కూడా త్వరలో ఉండబోతోంది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే కనుక చాలా సక్సెస్ఫుల్ వివాహాలు ఉన్నాయిగా.
సినిమా వాళ్ళు, అవును, తెలుగులోకి వచ్చేసరికి అవును.
జీవిత రాజశేఖరు, కృష్ణ విజయనిర్మల గారు, చాలామంది ఉన్నారుగా. అట్లా మీకు
అక్కడ హిందీకి వచ్చేసరికి దిలీప్ కుమారు, సైరాబాను, హేమమాలిని, ధర్మేంద్ర హేమమాలిని ఉన్నారు,
సైరాబాన్ ఉన్నారు, ధర్మేంద్ర హేమమాలిని ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా చూస్తే మీకు ఆయన రణవీర్, దీపికా పదుకొనే, అలియా భట్, రణబీర్ కపూర్, చాలామంది సక్సెస్ఫుల్గానే ఉన్నారు కదా.
దీపికా పడుకునే, అవును, అవును,
తెలుగులో కూడా ఇంకా ఉన్నట్టున్నారు చాలామంది. తెలుగు అంటే ఊహా శ్రీకాంత్ మరి ఇక్కడే మరి ఉన్నారు మనకి.
<laughs> అవును.
వాళ్ళు చాలా కాలం ఇప్పుడు శ్రీకాంత్ కొడుకు కూడా రాబోతున్నాడు హీరోగా.
అంటే ఒక్కొక్కసారి అన్నీ బాగానే ఉంటాయి, ఒక్కోసారి ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి సాధారణంగా. కారణాలు ఏంటి అసలు జనరల్గా?
అంటే ఇబ్బందులు అంటే మీకు ఎక్కడ వస్తాయంటే నాకు తెలిసి ఈగో ప్రాబ్లమ్స్ అంతే కదా.
ఓకే,
ఇప్పుడు కృష్ణ గారు విజయనిర్మల అది ఎప్పుడో చేసుకున్నా కూడా మరి అలాగే ఇన్నాళ్ళు ట్రావెల్ చేసుకొచ్చారు, అన్యోన్యంగా చేసుకొచ్చారు. ఎక్కడా ఒకరి మీద ఒకరు క్రిటిసైజ్ అంటే మనం అనడానికి వీలు లేని విధంగా ఇద్దరు ట్రావెల్ చేసుకొచ్చారుగా.
అదే
అలాగే మీకు జీవిత రాజశేఖర్ గారు కూడా మరి ఇన్నాళ్ళు ట్రావెల్ చేసుకొచ్చారు, ఎక్కడ ఒక ఇద్దరి మధ్య ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా ఒకరికొకరు అంటే దాన్ని ఏమంటారంటే ఒకళ్ళు ఒకళ్ళు హైలో ఉన్నప్పుడు ఒకళ్ళు సపోర్ట్ చేసుకోవాలి.
అదే
ఇప్పుడు ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని వాళ్ళు ఆ ట్రావెల్ అవుతూ ఉంటే కనుక అర్థం చేసుకుంటూ అది ఇప్పుడు ఎన్నాళ్ళైనా మీకు అది ఆదర్శంగా ఉంటారు.
ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పెళ్ళిని రాష్ట్రాంతర వివాహం అనాలా, కులాంతర వివాహం అనాలా, సినిమాంతర వివాహం అనాలా?
ఏదైనా సినిమా వాళ్ళు కలిపి చేసుకున్నారు సినిమా. ఆయనేమో లీడ్ యాక్టర్గా ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేశాడు అర్జున్ రెడ్డితో, నేషనల్ క్రష్.
అంటే ఆవిడ నేషనల్ క్రష్, ఈ Local crush.
<chuckles> మరి నేషనల్ క్రష్, లోకల్ క్రష్.
అంటే విజయ్ లోకల్గా సౌత్ ఇండియాలోనే సెన్సేషన్ క్రియేట్ చేశాడుగా ఆయన.
అవునులే.
అర్జున్ రెడ్డి సినిమాతోటి, ఆ తర్వాత గీత గోవిందంతో 100 కోట్లు చిరంజీవి గారు ఆయనకి సూపర్ స్టార్డమ్, నువ్వు కూడా సూపర్ స్టార్ అని ఇచ్చారు ఆయనకి ఆ ప్రెస్ మీట్లో.
అదే మరి కబీర్ సింగ్ అనే. పైగా విజయ్ దేవరకొండ ఫ్యామిలీ ఏమో అందరు సినిమా వాళ్ళే. అటు వాళ్ళ నాన్నగారు వర్ధన్ గారు కానీ, తమ్ముడు టీవీలో చేశాడు, తమ్ముడు మరి ఆనంద్ దేవరకొండ సినిమాలు చేస్తున్నాడు.
అంటే ఆయన టీవీలో చేశారు ఎక్కువ. ఆనంద్ దేవరకొండ సినిమాలు చేస్తున్నారు.
రష్మిక మాత్రం ఆ ఫ్యామిలీలో రష్మిక ఒకటి అనుకుంటా బహుశా. మొదటి నుంచి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి, నిప్పు లేకుండా పొగ రాదంటారు.
ఇప్పుడు మొదటి నుండి కూడా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళిద్దరికి మధ్యలోని నడుస్తుంది, ప్రేమ నడుస్తుంది, ఇద్దరు కొంచెం రిలేషన్షిప్లో ఉన్నారన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఎప్పుడు ఎంగేజ్మెంట్, ఎప్పుడు మ్యారేజ్ అన్నదే ఎవరికి తెలియలేదు. నిన్న ఎంగేజ్మెంట్తో అది మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు వివాహం త్వరలో చేసుకోబోతున్నారు.
ఫిబ్రవరి నెలాఖరులో పెళ్ళి అంటున్నారు. పెళ్ళి అయినా అందరిని పిలుస్తారా లేకపోతే వాళ్ళు ఏదో డెస్టినేషన్?
నాకు తెలిసి ఇండస్ట్రీ నుండి వెళ్తారు. ఏదో డెస్టినేషన్ మ్యారేజ్ అయితే వెళ్ళడం కష్టము, ఎందుకంటే కొంత క్లోజ్గా ఉండేవాళ్ళు వెళ్తారు. నాకు తెలిసి డెస్టినేషన్ మ్యారేజే అవ్వచ్చు.
ఓకే.
ఆ తర్వాత రిసెప్షన్ ఇక్కడ ఇస్తారుగా ఎలాగో, మీకు హైదరాబాద్లో ప్రతి వాళ్ళు ఇస్తూనే ఉన్నారు.
ఇప్పుడు వీళ్ళిద్దరికీ పెళ్లి చేసుకోబోతున్నారు, ప్రేమించుకుంటున్నారని వార్తలు వచ్చినాయి. ఇలా ఏ హీరోల మీద ఇంకా ఉన్నాయా ఇండస్ట్రీలో? ఎవరైనా వీళ్ళ బాటలో నడిచేవాళ్ళు ఇంకెవరెవరు ఉన్నారు?
అసలు బ్యాచిలర్స్ ఎవరున్నారు ఇంకా?
చాలామంది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ ప్రభాస్ గారి గురించి మీరు మాట్లాడట్లా.
ప్రభాస్ గారిది అది ఇప్పుడు సల్మాన్ ఖాన్ అన్నట్టు, సల్మాన్ ఖాన్ ఒక దీంట్లో సల్మాన్ ఖాన్ మ్యారేజ్ కూడా అదో నేషనల్ డిబేట్ అయిపోయింది. అలాగే ప్రభాస్ గారిది కూడా ఒక నేషనల్ డిబేట్లో అయిపోయింది. అది ప్రభాస్ గారి మ్యారేజ్ ఆయన ఇప్పుడు అడిగితే చేసుకుంటాను త్వరలో అంటాడు. కృష్ణరాజు గారి వైఫ్ ఏమో ఆమె శ్యామల గారేమో మా ప్రభాస్ మ్యారేజ్ చేసుకుంటాడు అని చెప్తూ ఉంటారు. కానీ మరి ఎప్పుడు ఏంటి అమ్మాయి ఎవరు చూసారా లేదా?
ఇప్పుడు మెగా ఫ్యామిలీలోనే ధరుణ్ తేజ్ పెళ్ళి అవ్వాలి, వైష్ణవ్ తేజ్కి పెళ్ళి అవ్వాలి. మెగా హీరోల్లో ఇంకా పెళ్లి కావాల్సిన హీరోలు కూడా ఉన్నారు.
ఉన్నారు. అవును.
ఇంకా ఇంకా యంగ్ హీరోలు ఇంకా కొంతమంది కూడా ఉన్నారు, లేరని అంటాం కాదు ఇండస్ట్రీలో. ఇంకా ఈ బాటలో సినిమా పెళ్ళిళ్ళు చేసుకుంటారా లేకపోతే వేరే పెళ్ళిళ్ళు చేసుకుని తెలియదు కానీ.
ఇప్పుడు మరి అల్లు సిరీస్ కూడా ఈ మధ్య అనౌన్స్ చేశాడుగా నయానిక.
అల్లు శిరీష్ కూడా
మరి ఆమె ఫిల్మ్ ఇండస్ట్రీకి రిలేటెడ్ కాదుగా.
కాదు. అవును, మరి అఖిల్కి అటు ఆల్రెడీ జరిగిపోయింది, నిశ్చితార్థం జరిగిపోయింది కాబట్టి.
అది కూడా మరేం ఫిల్మ్ ఇండస్ట్రీ రిలేటెడ్ కాదుగా.
అవును.
అయితే నాగ చైతన్య మళ్ళీ ఫిల్మ్ ఇండస్ట్రీనే.
అంటే ఇలా చేసుకోవడం బెటర్ అంటారా? సినిమా వాళ్ళు సినిమా వాళ్ళని చేసుకోవడం బెటరా, సినిమా వాళ్ళు బయట వాళ్ళని చేసుకోవడం బెటర్?
ఇక్కడ ఏది బెటరు ఏదని కాదు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు చేసుకోవడం బెటరు. ఇద్దరు మనుషులు, ఇద్దరు మనసులు, వ్యక్తిత్వాలు అవన్నీ కలవాలి అంతే.
ఇద్దరు రెండు మనసుల కలయిక, ఇద్దరు వ్యక్తుల కలయిక కన్నా ఇద్దరు రెండు మనసుల కలయిక అని చూడాలి.
రెండు మనసులు కలవాలి, ఇద్దరు మనుషులు కలవాలి, వ్యక్తిత్వాలు కలవాలి, అవన్నీ. అది అక్కడ ఏది బెటరు ఏది ఇది బెటరా కాదా అన్నది మనం నిర్ణయం చేయలేము. అది దాన్ని ఏమంటారు, అది ఎప్పుడు దాన్ని ఏమంటారు, క్యూపిడ్ లవ్ ఏదో అంటారు.
అదే.
అది ఆ ప్రేమ అనేది ఎప్పుడు ఎలా పుడుతుంది అన్నది మనం చెప్పలేం కదా, ఎవరి మీద పుడుతుంది అన్నది కూడా మనం చెప్పలేము.
అంటే రెండు వ్యక్తిత్వాలు కూడా కలవ దగ్గరగా ఉంటేనే.
కలవాలి కదా దగ్గర రెండు వ్యక్తిత్వాలు కూడా.
ఇప్పుడు విజయ్ దేవరకొండ వ్యక్తిత్వ పరంగా చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
మంచివాడు,
హ్మ్.
బాగా మంచి ఆలోచిస్తాడు అన్నీను. ఇప్పుడు బయటకు ఆయన అట్లా కనిపించినా కూడా ఈగో ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు కదా.
అంటే రౌడీ హీరో అంటారు కదా!
అది ఊరికే ఆయన బ్రాండ్ పెట్టుకున్నాడు. అర్జున్ రెడ్డి తర్వాత రౌడీ అనే బ్రాండ్ పెట్టాడు.
హ్మ్.
కానీ ఆయన మనిషి మంచివాడు కదా, వ్యక్తిత్వంలో కానీ నలుగురికి హెల్ప్ చేసే ఇదే కదా.
హ్మ్. అదే.
కోవిడ్ టైంలో కూడా మనం చూసాం హెల్ప్ చేశాడు.
హ్మ్.
ఒకరికి హెల్ప్ చేసే వ్యక్తిత్వం ఉన్నవాడే. కింద స్థాయి నుండి వచ్చాడు కాబట్టి ఆయనకు తెలుసు, కష్టసుఖాలు తెలుసు, ఒక మనిషి తాలూకా కష్టసుఖాలు తెలుసు, ఏ విధంగా ఉండాలి ఏ విధంగా ఉండకూడదు అని ఆయనకు తెలుసు.
అదే. హ్మ్. ఓకే.
కింద నుండి వచ్చాడు కాబట్టి పేరెంట్స్కి చాలా రెస్పెక్ట్ ఇచ్చే వ్యక్తి.
హ్మ్. అదే.
అందులోకి అమ్మ అంటే విపరీతమైన అభిమానం, ప్రేమ వాళ్ళ అమ్మగారు అంటేను.
ఓకే.
సో వాళ్ళ నాన్నగారు ఆయన అన్నీ ఇప్పుడు చూస్తూ ఉన్నారు దగ్గరుండి, అన్నీ ఆయనే చూసుకుంటారు.
హ్మ్. కానీ రష్మిక ఫ్యామిలీ గురించి చెప్పాలంటే?
ఆమె అక్కడ బెంగళూరు అదే కర్ణాటకకు చెందిన ఆమె కదా.
హ్మ్.
ఆమెకి తేయాక టీ అవన్నీ ఉన్నాయన్నారు. ప్లస్ అవి వదిలేసేయండి, ఇప్పుడు విజయ్ దేవరకొండ కన్నా ఆమె పాపులర్.
హుహు.
ఎందుకంటే హిందీ సినిమాలు వేసి ఆ యానిమల్తో నేషనల్ క్రష్ అయిపోయింది ఆమె కదా.
అవును. హ్మ్.
ఆమె నేషనల్ క్రష్ అని అంటున్నారు. హిందీ సినిమాలు విపరీతంగా చేస్తుంది ఆమె కూడాను. ఇటు దక్షిణాది చేస్తుంది, అటు హిందీ సినిమా కూడా చేస్తూ మంచి పేరు సంపాదించుకుంటుంది.
ఇప్పుడు అమితాబ్ బచ్చన్, జయబాదురి లాగా విజయ్ దేవరకొండ ఏమో 6 అడుగులుగా హైటు.
హైట్ ఉంటాడు.
ఈ అమ్మాయి ఏమో కాస్త జయబాదురి లాగా ఉంటది.
అవును అవును, పేరు బాగుంటుందిగా అలాగా అనుకోవడం.
హ్మ్. అదే.
ఈయన అమితాబ్ బచ్చన్ జయబాదుర్ లాగా ఉన్నారని అంటారుగా, అంతే కదా.
అదే. అదే. అవును.
అసలు అమితాబ్ బచ్చన్ జయబాదుర్ కూడా మరి సినిమా వాళ్ళేగా, మనం అది ముందు ప్రస్తావించలేదు.
అదే.
కానీ
కానీ సినిమా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు సినిమా జంటలు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి మెయిన్. ఒక్కొక్కసారి నటించకూడదని షరతులు పెడతారు. మరి విజయ్ దేవర అట్లాంటి షరతులు పెట్టే అవకాశం ఉంటుందా? సినిమాలను చేయమని చెప్తారు.
నాకు తెలిసి అట్లాంటి అవకాశాలు ఉండవు. ఆమె ఇప్పుడు చాలా సినిమాలు సైన్ చేసిందిగా, చాలా సినిమాలు ఇంకా ఉన్నాయి పెండింగ్లో, చేస్తూ ఉంది, చేస్తుంది కూడా.
కానీ
నాకు తెలిసి అట్లాంటివి ఏమి ఉండదు.
అదే. ఇప్పుడు ఇంకో రాహుల్ సాంకృత్యాయన్ డైరెక్షన్‌లో విజయ్ దేవరకొండ, రష్మిక చేస్తున్నారు ఒక సినిమా. మరి ఆ సినిమా పెళ్ళికి ముందే రిలీజ్ అవుద్దేమో.
ఇప్పుడు రష్మిక కూడా చాలా సినిమాలు లైనప్లో ఉన్నాయి కదా, అవన్నీ చేస్తూనే ఉంది ఆమె, చెయ్యాలి.
అదే. హ్మ్.
నాకు తెలిసి ఇప్పుడు కృష్ణ గారు విజయనిర్మల, ఇప్పుడు విజయనిర్మల కంటిన్యూ చేశారుగా.
చేశారు.
మీకు జీవిత గారు చేయలేదు, కంటిన్యూ చేయలేదు.
హ్మ్.
ఆమె ఏంటంటే ఆమె పిల్లలు అది దాంట్లో ఇది, కానీ డైరెక్షన్ చేసింది జీవిత.
అవును.
ఆమె డైరెక్షన్ అయితే చేశారుగా, వర్క్ అయితే కంటిన్యూ చేశారుగా, ప్రొడ్యూసర్గా చేశారుగా జీవిత.
అదే. హ్మ్. అదే. అంటే ఇంతకుముందు కొంతమంది చేసిన తప్పులు చేయకుండా వీళ్ళు ముందుకెళ్ళిపోతే ఫ్యామిలీ లైఫ్‌లో చక్కగా ఉంటుందని.
అంతే, ఆదర్శంగా అందరికీ ఆదర్శంగా ఉండాలనే ఉంటారు నాకు తెలిసి.
ఆ! అదే. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున్న చెప్పుకోవాలి కదా.
అదే.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడే జంటలన్నిటికి కూడా మనం ఎందుకు ప్రస్తావిస్తున్నాం, వాళ్ళు ఇన్నేళ్ళైనా కూడా అంతే ఆదర్శంగా ఉన్నారు కాబట్టి.
కరెక్టే.
ఇప్పుడు హేమాలిని ధర్మేంద్ర మనకి ఎప్పటి నుండో తెలుసు మనకి.
ధర్మేంద్ర. హ్మ్.
ఆయన మ్యారేజ్ అయినా కూడా ఆమె యాక్ట్ చేసింది కదా, చాలా సినిమాలు యాక్ట్ చేసింది ఆమె.
అదే.
అందుకని నాకు తెలిసి యాక్టింగ్ ఏమి ప్రాబ్లమా.
సునీల్ దత్, నర్గీసు, ఇట్లా
మనకి యాక్టింగ్ ప్రాబ్లం ఏం రాదనుకుంటున్నాను నేను. యాజ్ లాంగ్ ఏజ్ అంటే ఇప్పుడు యాక్టింగ్ అనేది డిఫరెంట్ ప్రొఫెషన్. ప్రొఫెషన్ ఇప్పుడు ఒకరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇప్పుడు ఇద్దరు చేయట్లేదా సాఫ్ట్వేర్ దీంట్లో, ఈమె వెళ్తుంది 9 to 6 job చేస్తుంది, ఆమె ఆయన 9 to అలాగే అనుకోవాలి.
అంతే. అంటే వీళ్ళు డబ్బులు సంపాదించేశారు కదా.
అంటే డబ్బులు సంపాదించడము అని కాదు, అది యాక్టింగ్ ప్రొఫెషన్. ఇప్పుడు మరి నాగేశ్వరరావు గారు చివరి వరకు ఎందుకు చేశారు? ఆగిపోవచ్చు కదా ఆయన. ఇప్పుడు 50 ఏళ్ళు చేశారు, ఇంకా చేయాలి, 70 సంవత్సరాలు చేశారు. అది వాళ్ళకి ఏంటంటే యాక్టర్స్కి అదే లైఫ్ కాదు, అది లైఫ్ వాళ్ళకి.
అంటే అవకాశాలు వచ్చినంతకాలం వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు.
ఒక్కసారి ఇప్పుడు మీరైనా నేను ఒక్కసారి ఆ క్రీజ్ మొహానికి వేసుకున్న తర్వాత అది వేసుకోకపోతే వాళ్ళకి అదొకలాగా ఉంటుంది. కంటిన్యూస్గా వేసుకుంటే బాగుంటుంది. యాక్టింగ్ స్టార్ట్ చేసినాక జీవితాంతం ఇంకా యాక్టర్గానే ఉండాలి అని అనుకుంటారు, అలా చేయాలని అనుకుంటారు. ఇప్పుడు కోట శ్రీనివాసరావు మరి చేయలేదా? ఆయన కూడా చేశారుగా చాలా సినిమాలు చివరి వరకును.
అవును. కానీ హీరోలు హీరోయిన్లే పెళ్లి చేసుకుంటూ ఉంటారు, కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్కి చేసిన వాళ్ళు క్యారెక్టర్ ఆర్టిస్ట్కి చేసిన వాళ్ళు చేసుకోలేదు.
ఏమో మరి అది ఎవరైనా మరి అది ముందు స్టార్ట్ చేయాలి అది.
ఎవరన్నా ఫిలింలో కంట కడితే ఎవరన్నా అంటే వీళ్ళు కొద్దిగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా క్యారెక్టర్ ఆర్టిస్టులు అంటే.
అవును,
ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టులు తీసేద్దాం, హీరో ఫ్రెండ్ పాత్రలు వేసేవాళ్ళు ఉంటారు.
అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉంటారేమో నాకు. మీరు అలా అనొద్దు. మరి శ్రీహరి డిస్కో శాంతి చేసుకున్నారుగా.
ఇప్పుడు హీరో ఫ్రెండ్ పాత్రలు వేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు చిన్న ఆర్టిస్టులు పోనీ వాళ్ళని చేసుకోవచ్చు, అట్లా చేసుకోవట్లేదు. అది చెప్పేది, హీరోలనే ఎంపిక చేసుకుంటున్నారు, హీరోయిన్లు చేసుకుంటున్నారు వీళ్ళు.
టెలివిజన్ రంగంలో అది ఉంటుంది, టెలివిజన్ రంగంలో అది ఉంటుంది, ఉంది ఒక వేసేది.
టీవీ రంగంలో అయితే అది ఉంటుంది.
ఇప్పుడు ఆయన ఎవరో చేసుకున్నాడు కదా, ఆమెకు అత్త వేసిన ఆమె ఎవరినో చేసుకున్నాడు, ఏదో సీరియల్ పాపులర్ సీరియల్లోనే, ఆ
అవును, పాపులర్ సీరియల్ చేసిన వాళ్ళు చేసుకుంటారు. హైట్ ఉంటాడు, అతను హైట్ ఉంటాడు, ఆవిడ హైట్ తక్కువ ఉంటుంది.
టీవీ సీరియల్లో ఉంటాయి.
అవును,
కానీ ఇప్పుడు మరి శ్రీహరి గారు డిస్కో శాంతం చేసుకున్నారుగా ఆమె, ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్లే మొదట
అదే వాళ్ళు ఆదర్శంగానే ఉన్నారు పాపం, చాలా ప్రేమగా ఉన్నారు. పైగా ఇప్పుడు నిజం చెప్పాలంటే జనరల్గా చెప్పాలంటే వ్యాంపు పాత్రలు చేసిన ఆవిడని చేసుకోవడం ఏంటని భావన వస్తుంది ఎవరికైనా కానీ చేసుకున్నారు, ఆదర్శంగా ఉన్నారు.
ఇద్దరు. అవును, ఆయన పోయేంత వరకు వాళ్ళిద్దరు.
అలాగే జయ కనపడేవాళ్ళు కదా.
ఆమె స్పెషల్ సాంగ్స్లో కనబడేది అంతే. అవును,
అదే స్పెషల్ సాంగ్స్ చేసిన పాత్రని అంటే కొంతమంది అంటారు కదా, పెళ్లి చేసుకోవాలన్నప్పుడు కొద్దిగా హీరోయిన్లు అంటే ఒక రకంగా చూస్తారు, డ్యాన్సులు చేసేవాళ్ళని ఒక రకంగా చూస్తారు ఎట్లయినప్పుడు స్టార్టింగ్లో.
మరి అయితే జయమాలినికి కూడా అయిందిగా మ్యారేజ్.
అదే ఏదేమైనా సరే వీళ్ళు ఆదర్శంగా నిలవాలి. ఇంకా రాబోయే మరి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సినిమా వాళ్ళు నటించాలి, వీళ్ళు ఆదర్శంగా నిలవాలి.
ఇద్దరు కలిపి నటించాలి, ఇద్దరు వేరు వేరు తమ ప్రొఫెషన్ కంటిన్యూ చేయాలి. అవును
కొత్తగా పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి, సినిమా వాళ్ళకి వీళ్ళు ఆదర్శంగా నిలవాలనేదే మనం కోరుకుందాం.
మా అనుకుందాం.
ఎందుకంటే కృష్ణ గారు, విజయ నిర్మల గారు లాగానే వీళ్ళు ఆదర్శంగా నిలిస్తే బాగుంటుంది.
అవును, thank you, thank you.
Thank you Suresh గారు.